Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీ సభ్యుల నియామకానికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చేసింది. ఎన్డీఏ తరపున ఎవరు ఊహించిన విధంగా రెండు సీట్లు ఖాళీ అయినటువంటి నేపథ్యంలో ఎమ్మెల్యే కోటాలో భర్తీ చేయాల్సినటువంటి ఎమ్మెల్సీ స్థానాల విషయంలో తెలుగుదేశం, Janasena చెరొక సీటు పంచుకున్నటువంటి పరిస్థితి. సీనియర్ నేత సి రామచంద్రయ్యకి తెలుగుదేశం అవకాశం ఇస్తే, Janasena పార్టీ చాలా కాలంగా పార్టీతో అనుబంధం పెనవేసుకుని ఉన్నటువంటి హరిప్రసాద్ గారికి అవకాశం ఇచ్చారు. సో ఈ నియామకాల వలన జరిగేటువంటి ప్రయోజనం ఏంటి, రాబోయేటువంటి రోజుల్లో రాజకీయంగా ఈ రెండు పార్టీలకి ఇది ఎటువంటి సమన్వయాన్ని అందించే అవకాశం ఉంది, ఈ అంశంపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం కేశవ్.
ఈ ఫస్ట్ టైం అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఇమీడియట్గా ఒక నెల రోజుల్లోనే వచ్చింది. జనరల్గా అయితే వచ్చేది కాదు ఇది బై ఎలక్షన్, ఎందుకంటే పార్టీ మారారు అన్న ఉద్దేశంతో అనర్హత వేటు వేశారు ఆడ సి రామచంద్రయ్య మీద, మహమ్మద్ ఇక్బాల్ మీద. సో ఇద్దరు తెలుగుదేశం పార్టీలో చేరిన వాళ్ళే, ఇద్దరు రాయలసీమ నుంచి ప్రాతినిధ్యం వహించిన వాళ్ళే. సో ఈ గ్యాప్, ఈ ఖాళీలు భర్తీ చేసేటువంటి క్రమంలో ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారన్నారు. లాస్ట్ డే ఫైనల్ అయింది. సో చెరొకటి పంచుకున్నారు Janasena పార్టీ, తెలుగుదేశం పార్టీ. ఏ విధంగా చూడాలి?
డెఫినెట్గా అండి. ఈ ఇది ఈ కూర్పు కనుక చూస్తే chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారు చాలా సిస్టమేటిక్గా వెళ్తున్నారని, అంటే ఏదైనా మీకు ఒకటి నాకు ఒకటి అన్నట్టే ఉంది.
అవును
అంటే సీట్లు ఏదో ఇరవై ఒక సీట్లు పోటీ చేశారనే ఉద్దేశంతో దామాషా నిష్పత్తి కాదు ఇక్కడ.
అవును
ఆ రోజు Pawan Kalyan గారు చెప్పారు, యోహో నాకు వదిలేయండి, నా మాటనండి, వన్ బై థర్డ్ పోస్టులు వస్తాయి అన్నాడు.
అవును
దానికి తగ్గట్టుగానే ప్రతిదీ కూడా ఏది తీసుకున్నా ఒకటి టీడీపీకి ఉంటే ఒకటి జనసేనకు ఉంటుంది, బీజేపీ కూడా అట్లా ప్యారల్గా వస్తుంది.
అవును
ఎందుకంటే కూటమికి కూటమిని జట్టు కట్టి ముందుకు తీసుకెళ్ళాడు కాబట్టి ఆ ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం Pawan Kalyan కాబట్టి డెఫినెట్గా ఉండాలి.
ఆ భారం మోసింది Pawan Kalyan.
లేకపోతే సి రామచంద్రయ్య ఆయన ఒకప్పుడు టీడీపీ, తర్వాత వైసీపీకి వెళ్ళాడు, చివరి క్షణాల్లో మళ్ళీ టీడీపీకి చేరాడు.
అవును
ఆయన ఆయనకి సీనియర్ కాబట్టి ఆయనకి టీడీపీ గుర్తించింది, ఎమ్మెల్సీకి ఇవ్వటం అది టీడీపీ పార్టీ మంచి నిర్ణయం. ఇది ఇది ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఈ విషయంలో ఏంటంటే, పార్టీని దశాబ్దం పైన కనిపెట్టుకుని ఉండి ఎక్కడో ఉద్యోగం చేసే వ్యక్తిని Pawan Kalyan గారు మాట్లాడితే కూడా ఆ రోజు చెప్పాడు. ఆయన తీసుకున్నప్పుడు ఆయన సేవలో ఆయన సౌమ్యుడు, చాలా నియమ నిబంధనలతో ఉన్న వ్యక్తి, జర్నలిజంలో మూడు దశాబ్దాల అనుభవం ఉన్నది, ఈనాడు జర్నలిజం నుంచి వచ్చి ఒక ఛానల్కి సీఈఓగా చేసిన వ్యక్తి. నాకు ఆయన గురించి పూర్తిగా తెలుసుకొనే నాతో పాటు నడవగలరన్న ఉద్దేశంతోనే చేశానని చెప్పి అన్నాడు.
అవును
ఆ బాధ్యత స్వీకరించడం, ఆయన వెను వెంటనే ఆయనతో పాటు నడవటం, దశాబ్దం పైనే ఎక్కడ ఒక్క సీటు గెలవపోయినా ఆటుపోట్లు అనేక ఆటుపోట్లు ఎదుర్కొని నిలబడటం నాకు కూడా హరిప్రసాద్ గారు బాగా తెలుసు.
అవును ఎలాంటి ఆటుపోట్లు వచ్చినా
మంచి వ్యక్తి, సౌమ్యుడు, ఎవరితో వివాదాలకు రహితుడు, జర్నలిజంలో తనకంటూ ఒక ఇది ఉంది. ఈనాడు జర్నలిజం నుంచి ఆయన నేర్చుకుని ఉన్నాడు, మీకు కూడా తెలిసే ఉంటుంది,
అవును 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 మేము కలిసి పనిచేసాం. మేము కూడా
కలిసి పనిచేశారు కాబట్టి. కాబట్టి ఈ పార్టీలు అంటే కలిసి పనిచేయటం జర్నలిజం వేరండి, రాజకీయాలు వేరు, రాజకీయాలు మింగిలి వెళ్ళటం వేరు.
రాజకీయాలు ఇంకా ఇంకా చెప్పాలంటే హరిప్రసాద్ గారు నేను, ఎందుకంటే పొలిటికల్ అన్నారు కాబట్టి ఒకటి రెండు వేల నాలుగు ఎలక్షన్స్కి మేము స్పెషల్ డెస్క్ రన్ చేసేటువంటి పనిలో ఈటీవీలో వర్క్ చేసాం.
దశాబ్దం అవును అవును
సో ఆ తర్వాత మేము మళ్ళీ ఒక స్పెషల్ ప్రోగ్రామ్ రన్ చేసాం, అలా ఉంది. కానీ రాజకీయంగా ఇలా మౌల్డ్ అవుతారని ఎవరు ఊహించి ఉండరు. ఎందుకంటే ఆయన వ్యక్తిత్వం పరంగా చూస్తే ఎవరి జోలికి వెళ్ళే రకం కాదు, ఆయన పనేదో ఆయన చేసుకుంటారు, ఒక ప్రణాళికబద్ధంగా ఆయన ముందుకు వెళ్ళేటువంటి మనిషి.
అవును
సో రాజకీయాల్లోకి వస్తారు అనేది ఊహించడమే చాలా కష్టం. అలాంటి వ్యక్తిని పదేళ్ల పాటు Janasena పార్టీలో కూర్చోబెట్టడం అనేది Pawan Kalyan గారి గొప్పతనంగా చూడాలి.
అవును కష్టం. అది అది గ్రేటు. ఎందుకంటే సక్సెస్గా ఉన్న పార్టీ అయితే పర్లా, ఓనమాలు అప్పుడప్పుడు నేర్చుకున్న పార్టీలో రావటం, జీరో నుంచి పైకి తీసుకురావటం మామూలు విషయం కాదు.
అవును అవును అవును
నేను కూడా మా టీవీలో ఆయన చేసేటప్పుడు నేను కూడా ఆ రోజు ఫస్ట్ పరిచయం నాకు. మీరు అన్నట్టు సౌమ్యుడు, ఒక పత్రికా రంగంలో ఉండి మీడియాలో ఉండటం వేరు, దాన్ని పేరు తెచ్చుకోవటం వేరు. రాజకీయాల్లో అనేది అంటే ఆయన వెల్ ఎస్టాబ్లిష్ ఉన్న పార్టీలో వెళ్ళా, అప్పుడప్పుడు వనమాలు నేర్చుకున్న పార్టీలో వెళ్ళి దశాబ్దం పైన ఉండి అక్కడున్న స్పీకర్స్ విషయంలో కావచ్చు, సెలక్షన్స్ విషయంలో కావచ్చు, నాకు వెన్నుదన్నుగా ఉన్నాడని Pawan Kalyan పలు సందర్భాల్లో చెప్పాడు.
అవును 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 అవును.
ఆయన ఇష్ట ప్రకారం ఆయన ఒక ఉద్యోగం చేసుకున్న వ్యక్తిని తీసుకొచ్చి ఈ పార్టీలో పెట్టుకోవటం, దశాబ్దం ఈ రోజు వరకు అంటే డే వన్ నుంచి ఆయనతో నడవటం.
కానీ అంటే ఈ జర్నీ, ఈ వాళ్ళకు ఉన్నటువంటి అటాచ్మెంట్ ఇవన్నీ మనం కన్సిడర్ చేసినా కానీ ఇప్పుడు నెల రోజులు గవర్నమెంట్ ఇంకా నెల కూడా కాల, నాలుగో తారీఖు రిజల్ట్ వచ్చి నెల అవుతుంది, ప్రమాణ స్వీకారాలు చేసి అయితే ఇంకా ఇరవై రోజులే అయినట్టు లెక్క.
కాల ఆ నెల కూడా కాల, రేపు నాలుగో తారీఖు నెల. అవును అవునండి,
అలాంటిది ఫస్ట్ అపాయింట్మెంట్లోనే అది కూడా M L C quota, M L A quota M L C పొజిషన్స్లోకి recruitment చేయడం అనేది మనం అసలు ఏ విధంగా చూడాలి?
చాలా కీలకం. అంటే ఎంత బ్రాడ్ మైండ్ ఉంది, ఈ పార్టీని కనిపెట్టుకొని నడిపిన వాళ్ళకి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలనేది పర్ఫెక్ట్గా తీసుకున్నారని అర్థమైంది. చాలామంది సీనియర్స్ ఉన్నారు పార్టీ కనిపెట్టిన వాళ్ళు, కానీ ఎందుకు ఇచ్చాడంటే తను అను అణువున తను అంటి పెట్టుకుని పార్టీని నడిపిన వ్యక్తి కాబట్టి తన అంటే తను భావాల్ని పేపర్ రూపంలో ప్రజలకు తీసుకెళ్ళాలి, మీడియాకి తీసుకెళ్ళాలి.
అవును అవును ఓకే అవును
మీడియా ఫ్రంట్ లైన్ మీడియా ఏది కూడా మొదటి నుంచి సపోర్ట్ చేయట్లేదు Pawan Kalyan గారికి.
అవును అవును.
మీడియా సొంత మీడియా లేదు మిగతా వాళ్ళలాగా, కానీ ఇతను ఉండటం వల్ల అది గ్రాస్ రూట్ లెవెల్లో సోషల్ మీడియా కావచ్చు, మీడియా కావచ్చు, ఎప్పటికప్పుడు తన యొక్క పదాల ద్వారా తన పత్రికలకు ఎప్పటికప్పుడు
సో ఆయన నడిపించేటువంటి శతగ్ని ఇవన్నీ కూడా అవన్నీ కూడా ఆయన
ఆ శతఘ్ని న్యూస్ కూడా ఆయన కూడా ప్రేక్షకులకు బాగా రీచ్ అయింది. అంటే not only ఇక్కడే కాకుండా ప్రపంచవ్యాప్తంగా రీచ్ అయింది.
ఓకే
అంటే మీడియా సపోర్ట్ లేదే Pawan Kalyan గారికి ఎలా అనే పరిస్థితి నుంచి సోషల్ మీడియాలో మిగతా పార్టీలకి ఈ సరిసమానంగా వెళ్ళటం ఆయన ప్రెస్ రిలీజ్ చేయటం వల్ల.
ఓకే
ఎందుకంటే ఆయన ఒక Janasena పార్టీ అధ్యక్ష రాజకీయ కార్యదర్శిగా ఎమర్జ్ అయిన తీరు, ఆయన కనిపెట్టుకున్న తీరు ఈ రోజు వరకు కూడా డే వన్ నుంచి కూడా పదవులు అనేది పక్కన పెడితే ఆయన కనిపెట్టుకున్నాడు కాబట్టి ఈయనకంటే రాజకీయ పార్టీ కోసం, ఒక ఎమ్మెల్యేల కోసం, మంత్రి పదవుల కోసం వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు, చాలామంది ఉంటారు.
చాలామంది ఉన్నారు. అదే
తన సర్వీస్ కూడా రిజైన్ చేసి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును
కానీ వాళ్ళందరికంటే ముందుగా ఒక పత్రికా రంగానికి ఫోర్త్ ఎస్టేట్ సార్ కేశవ్ గారు, మిగతా శాసన కార్యనిర్వాహక న్యాయశాఖలు సమర్థవంతంగా పనిచేయనప్పుడు పత్రికా రంగం ఎప్పటికప్పుడు పాయింట్అవుట్ చేస్తుంది.
అవును
అటువంటి పత్రికా రంగం నుంచి నాకు తెలిసి ఈ రెండు దశాబ్దాల్లో ఏ పార్టీ కూడా ఇంత ప్రాధాన్యత ఇవ్వాల.
ఎందుకంటే ఒక సెక్రటరీగా పెట్టుకుంటారు, నెలకు జీతం ఇస్తారు, అవన్నీ పక్కన పెడితే ఒక ఎమ్మెల్సీ చేసి గౌరవించడం అనేది ఫస్ట్ టైం Pawan Kalyan గారు సరికొత్త రాజకీయానికి తెరలేపారని అనుకోవాలి. ఏమంటారు?
First first time Pawan Kalyan గారు ఒక సరికొత్త రాజకీయానికి తెరలేపారు.
అవును,
First time Janasena party M L C అడుగు పెట్టబోయేది హరిప్రసాద్ గారే, అంతే కదా?
హరిప్రసాద్ గారు, అది కూడా చరిత్రలో నిలిచిపోయేదే.
అంతే కదా. ఇప్పుడు ఫస్ట్ ఎమ్మెల్సీ పదేళ్లలో ఎమ్మెల్యేలు ఇప్పుడు ఒకేసారి ఒక ఎమ్మెల్యే లాస్ట్ టైం వచ్చాడు, ఇప్పుడు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు అడుగు పెట్టారు.
ఏ ఫస్ట్ అవును అవును హండ్రెడ్ పర్సెంట్ Strike rate.
So ఇప్పుడు ఎమ్మెల్సీగా శాసన మండలిలో అడుగు పెట్టబోతున్నటువంటి మొదటి Janasena ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారే.
డెఫినెట్గా దీనికి యావత్ పత్రికా రంగం కావచ్చు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ఆయనకి అభినందనలు చేయాలి, ఆయనకి వెన్నందుకు తోడుగా ఉండాలి.
అవును
అందుకే యావత్తు పత్రికా రంగం కూడా ఆయన అభినందించాలి, ముఖ్యంగా Pawan Kalyan గారిని అభినందించాలి. వాళ్ళని ఐడెంటిఫై చేసే నాయకుడు అంటే ఏంటంటే కష్టపడి నాతో జర్నీ చేసిన వాళ్ళని కష్టాల్లో సుఖాల్లో, అంటే సుఖాల్లో కంటే కష్టాల్లో ఎక్కువగా ఉంటామండి.
ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఒక ఎమ్మెల్సీ స్థానం ఇవ్వడం అనేది, ఎందుకంటే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అంటే అసెంబ్లీలో ఉన్న బలం రీత్యా ఏకగ్రీవం, అంటే వీళ్ళే ఫైనల్ గెలిచేసిన గెలిచేసినట్టే, అధికారిక అనౌన్స్మెంట్ కోసం వెయిట్ చేయాలి.
అవును, అంతే, డెఫినెట్గా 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 అవును,
సో అలాంటి పరిస్థితుల్లో ఒక శాసన మండలిలో సబ్జెక్టు పరంగా కానీ, సమస్యలపైన అవగాహన విషయంలో కానీ, రాజకీయాల కంటే ప్రజా సంక్షేమం గురించి ఆలోచించేటువంటి విధానంలో కానీ ఇప్పుడు Janasena పార్టీ నుంచి ఎంచుకున్నటువంటి హరిప్రసాద్ గారు ఏ విధంగా సర్వీస్ చేసే అవకాశం ఉంటుంది?
డెఫినెట్గా ఉంటుందండి. ఎందుకంటే Janasena మూల సిద్ధాంతాల్లో ఆయన నొక్కి ఒక్క నుంచి చాలామంది ఈ యొక్క స్పీకర్స్కి, అధికార ప్రతినిధులకి క్లాసులు ఇచ్చిన వ్యక్తి. ఎందుకంటే జర్నలిజంలో ఆయనకు అనుభవం ఉంది కాబట్టి ఆయన మిగతా పార్టీలు ఏది లేని విధంగా ఒక మూల సిద్ధాంతాలతో కులాలు కలిపే సిద్ధాంతం కావచ్చు, పర్యావరణానికి కల్పించడం కావచ్చు, ఇవన్నీ కూడా ఫీల్డ్ లెవెల్లో చాలామందికి
ఏడు సూత్రాలు Janasena పార్టీ సిద్ధాంతాలు అని చెప్పని.
ఏడు సూత్రాన్ని ఆయన ఎందుకు తీసుకున్నారు అధ్యక్షులు వారు, ఇటువంటి ఏ రాజకీయ పార్టీ అధ్యక్షుడు కూడా తీసుకెళ్ళలేదనే ఉద్దేశంతో ఆ స్పీకర్స్ అందరికీ ఎప్పటికప్పుడు ఆయన ట్రైనింగ్ ఇచ్చాడు.
ఓకే
పార్టీ నాయకులు, పార్టీ కనిపెట్టుకున్న వాళ్ళకి, ఔత్సాహికులు అందరూ కూడా ఆయన ట్రైనింగ్ ఇచ్చిన వ్యక్తే. కాబట్టి ఆ స్పీకర్స్ విషయంలో, పార్టీ ప్రక్షాళన విషయంలో, పార్టీ మొదటి నుంచి ఆ సిద్ధాంతాలని గ్రాస్ రూట్లో వెళ్ళే విషయంలో హరిప్రసాద్ గారి పాత్ర ఎనలేనిది.
ఓకే
కాబట్టి మీరన్నట్టు శాసనసభలో ఏంటంటే శాస ఎమ్మెల్యే ఇవ్వలేనప్పుడు ఆ పార్టీ అధికారంలో వచ్చినప్పుడు కొంతమంది పార్టీ కోసం కష్టపడే వాళ్ళకి ఎమ్మెల్సీ ఇస్తారు, ఎటువంటి అనుభవం లేకపోయినా ఇస్తారు.
అవును అవును అవును
కానీ ఇక్కడ ఎమ్మెల్సీ అనేది చాలా కీలకమైంది. శాసన మండలి అనేది చాలా నిష్ఠాతులైన వ్యక్తులు వస్తుంటారు. కాబట్టి దీంట్లో ఈ అన్ని రంగాల్లో పరిణితి చెందిన వ్యక్తులు, పార్టీ సిద్ధాంతాలతో పాటు రాష్ట్ర అభివృద్ధి విషయంలో పూర్తి కాన్సన్ట్రేషన్ ఈయనకు ఉంది కాబట్టి ఒక జర్నలిస్ట్గా ఇది రైట్ డెసిషన్ అనేది మనం అనుకోవాలి.
అవును. రైట్. ఇంకా రామచంద్రయ్య గారి విషయం వస్తే పార్టీలు మారినా ఏది మారినా ఆయన సీనియారిటీ కానీ రాజకీయంగా రాజకీయంగా ఉన్నటువంటి అనుభవం, సో ఇది ఎట్లా అడ్వాంటేజ్?
సీనియరు, చార్టెడ్ అకౌంట్, లెక్కలు బాగా చెప్పగలడు. అవును, రాయలసీమ.
ఇది ముఖ్యంగా రాయలసీమ ఫ్యాక్టర్లో రామచంద్రయ్య లాంటి వాళ్ళు రావడం కడప జిల్లాలో కూడా కొంత ప్రభావం చూపించింది అనేటువంటి డిస్కషన్ జరిగింది ఎలక్షన్ సమయంలో.
అవునండి,
సో ఇప్పుడు ఈ నిర్ణయాన్ని ఏ విధంగా సమర్థించవచ్చు?
డెఫినెట్గా మొదటి నుంచి కూడా ఆయన టీడీపీ పార్టీతో ఎనలేని సంబంధం ఉంది. రాయలసీమలో Balija community point of వ్యూలో ఆయన పోలరైజేషన్ చేయడం మొదటి నుంచి ఉన్నాడు ఉన్నాడు మంత్రిగా చేసిన అనుభవం ఉంది, చార్టెడ్ అకౌంటెంట్, మంచి నైపుణ్యమైన వ్యక్తి. కానీ ఉన్నట్టుండి వైసీపీలో వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు అని అంటే పార్టీ ఇక లేదు అనే పరిస్థితులు వైసీపీ అతను కూడా లాగేసేసి ఎమ్మెల్సీ చేసింది. కానీ కరెక్ట్ టైంలోనే ఆయన డెసిషన్ తీసుకున్నాడు. ఇప్పుడు ఆయనకి అర్థమైపోయింది, రాయలసీమలతో పాటు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వైసీపీ వ్యతిరేక పవనాలు వీచేతలకి chandrababu నాయుడు ఆహ్వానం మేరకు ఆయన కరెక్ట్ టైంలో రైట్ టైం రైట్ డెసిషన్ తీసుకున్నాడు. కాబట్టి ఆయన సేవలు పార్టీ ఉపయోగించుకుందే అనుకోవాలి. ఎందుకంటే రాయలసీమలో మూడు స్థానాల నుంచి మనం హిందూపురం, కుప్పం, పయ్యావుల కేశవ్ గారు ఈ మూడు స్థానాల నుంచి ఈరోజు ఇన్ని స్థానాలు ఇది చేసినాయి అంటే తన వ్యూహాలు కూడా ఈ పార్టీకి ఉపయోగపడినాయని గ్రహించే ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారనుకోవాలి.
ఊరవకొండ. అంటే ఇంకోటి అంటే ఇప్పుడు సామాజిక సమీక్ష చేసేటువంటి క్రమంలో ఇక్కడ సమతుల్యత ఉండాలి అని చర్చ ఒకటి ఉంది. వైసీపీ నాయకులు ఆల్రెడీ మీరు ఒకే ఒక్క డిప్యూటీ సీఎంను పెట్టారు, మేము ఐదుగురిని పెట్టామని చెప్పని <laughs> సవాల్ విసిరారు. ఇప్పుడు రెండు ఎమ్మెల్సీలు వస్తే ఒకటి బలిజ వర్గానికి, ఒకటి కాపు వర్గానికి, అంటే ఆల్మోస్ట్ రెండు కాపు వర్గాలకే ఇచ్చినట్టుగా ఒక విమర్శ రాదా?
ఇక్కడ ఇక్కడ ఒకటి చూడాలి సార్. ఇప్పుడు ఇట్లా అనుకున్నప్పుడు సామాజిక సమీకరణలో సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ కాపులు ఇరవై శాతం ఉన్నారు. మరి ఇరవై శాతం ఉన్నా తనకు తగ్గట్టు సీట్లు ఇచ్చారా అని వాళ్ళు అడుగుతారు, అంతే కదా.
అవును
ఇక్కడ బలిజలు అక్కడ రాయలసీమ వేరు సార్.
అవును
బలిజ సమాజ వర్గం చాలా అవుట్ ఆఫ్ ఫిఫ్టీ ఫోర్లో ముప్పై నియోజకవర్గాలు గెలుపోవడం వాళ్ళ చేతిలో ఉంటాయి.
అవును
దాన్ని హక్కును చేర్చుకుంటే టీడీపీ ఓన్ ఓన్ చేసుకుంది అక్కడ.
అవును
ఎందుకంటే మొత్తం మూడు స్థానాల నుంచి ఎగబాకిందంటే అప్పుడు పవన్ గారి ఫ్యాక్టర్ కావచ్చు, బలిజల ఫ్యాక్టర్ కావచ్చు, అన్ని విధాలా ఉంటుంది దాంట్లో.
అవును అవును అవును
కాబట్టి ఆ వర్గానికి దగ్గర తీసుకోవాలంటే శ్రీరామచంద్ర లాంటి సీనియర్స్కి ఇచ్చారు.
ఓకే,
ఇక్కడ ఏంటంటే ఈయన కులం అనేది పక్కన పెట్టారు. ఇప్పుడు వరకు కూడా పిడుగు హరిప్రసాద్ అనేది ఏ కులం అనేది ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు, మీరు చెప్పేదాకా అనుకుందాం.
ఎవరు తెలీదు. అవును.
కాబట్టి ఇక్కడ సౌమ్యుడు ఆ పదవికి వన్నె తెచ్చే వ్యక్తి, మొదటి నుంచి పార్టీ కనిపెట్టి ఒక సైనికుడిలాగా పనిచేసిన ఒక జర్నలిస్ట్ కాబట్టి ఆ జర్నలిస్ట్కి జరిగిన గౌరవంగా మనం భావించాలి ఇక్కడ.
కానీ చాలా ఆప్షన్స్ డిస్కషన్ జరిగింది. పిఠాపురం వర్మ గారికి ఇస్తారు, వంగవీటి రాధా గారికి ఇస్తారు, ఇంకా దేవినేని ఉమామహేశ్వరరావు గారికి ఇస్తారు.
అవును,
తెలుగుదేశం పార్టీకి వాళ్ళు ఒకప్పుడు వెన్నెముక లాంటి వాళ్ళు కదా, సీట్లు కోల్పోయిన వాళ్ళు కదా.
ఉన్నారు ఉన్నారు బుద్ధ యాంకర్ ఉన్నాడు, రక్తంతో రాసుకున్నాడు ఆయన.
సో బుద్ధ వెంకన్న రక్తంతో chandrababu నాయుడు గారికి లెటర్ రాశారు.
కరెక్టే.
సో ఇంతమంది ఉన్నారు కదా, మరి వీళ్ళ పరిస్థితి ఏంటి?
ఒక్కటే కేశవ్ గారు, ఇంకా నెల పూర్తి కాలేదు మీరే అంటున్నారు, నాలుగో తారీఖు నెల, ఇంకా నాలుగున్నర సంవత్సరాలు టైం ఉంది కదా సార్, ఐదు సంవత్సరాలు టైం ఉంది కాబట్టి ఒక్కోటి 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 చేసుకుంటూ వెళ్తారు, ఎవరు నిరసించపడాల్సిన అవసరం లేదు.
అదే అవును అవును
కాబట్టి రైట్ టైం రైట్ డెసిషన్, శాసనమండలిలో ఎవరు ఉండాలి ఏంటి అనేది అక్కడ chandrababu నాయుడు గారికి Pawan Kalyan గారికి క్లారిటీ ఉంది కాబట్టి వాళ్ళకే ఆ నిర్ణయం వదిలేయటం, ఎందుకు తీసుకున్నారో కూడా వాళ్ళకి తెలుసు కాబట్టి ఇద్దరు కూడా క్యాపబుల్ పర్సన్సే కదా.
అవును అవును
కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఆశావాహులు ఉంటారు, మాకు ఎమ్మట రాలేదు, వర్మ గారు ఉంటారు, మీరు అన్నట్టు ఉమా ఉంటారు, అందరూ ఉంటారు.
అవును.
కానీ సరైన సమయంలో వాళ్ళకు కూడా ఈ పార్టీ గుర్తిస్తుంది, ఈ ఎన్డీఏ కూటమి ముఖ్యంగా గుర్తించి వాళ్ళకు కూడా పదవులు డెఫినెట్గా రాబోయే రోజులు వస్తాయి.
సో ఇప్పుడు ఎమ్మెల్సీలు అవడంతోనే కార్యక్రమం ముగిసినట్టు అనుకోవాలా? ఇద్దరులో ఎవరికైనా మంత్రి పదవి అవకాశం ఏమన్నా ఉంటుందా? ఎందుకంటే ఒక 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 బెర్త్ ఖాళీ పెట్టారు.
ఫ్యూచర్
అలానే శాసన మండలి నుంచి ఎవరిని తీసుకోలేదు ఇప్పటివరకు.
తీసుకోలేదు.
సో ఆ అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
డెఫినెట్గా కలిసి వస్తే ఎమ్మెల్సీ అవ్వచ్చు. అప్పుడు లోకేష్ గారు కూడా ఎట్లా అయ్యారు, మంత్రి అయ్యారు కదండి.
మంత్రి.
కాబట్టి ఎమ్మెల్యే గెలవకపోయినా అక్కడ ఎమ్మెల్సీ నుంచి అట్లా అవ అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళకి
సో ఒక బెర్త్ ఖాళీ ఉంది కాబట్టి ఒక ఆప్షన్ తీసుకునేటువంటి ఛాన్స్.
కలిసి వచ్చే అంటే కలిసి వస్తే కాలం నడిచి వచ్చే కొడుకు పుట్టాడు అన్నట్టుగా ఒక ఒక టై ఒక ఇదనేది అవకాశం ఉంటుంది, ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.
సో డబుల్ ధమాకా వచ్చినా ఆశ్చర్యం లేదు. రైట్, thank you Srinivas గారు, మీ అభిప్రాయం తెలియజేస్తాం. ఇది ఎమ్మెల్సీ కోటాకి సంబంధించి ఆరు పదవులు భర్తీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీల విషయంలో రెండు ఖాళీలకి పూరించేటువంటి ప్రక్రియని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మొదలుపెట్టింది. ఈ క్రమంలో రెండు స్థానాలకి కూడా రెండు పార్టీలు అభ్యర్థుల్ని ప్రకటించేసాయి. నామినేషన్స్ వేసిన తర్వాత ఇక లాంఛనప్రాయమైనటువంటి ఎన్నికగానే, ఏకగ్రీవ ఎన్నికగానే దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. మరొక నాలుగు స్థానాలకు సంబంధించి ముఖ్యంగా పట్టభద్రుల్లో ఒక స్థానం, టీచర్స్లో ఒక స్థానం ఉంది. అలానే స్థానిక సంస్థల్లో కూడా రెండు స్థానాలు ఖాళీ ఏర్పడినటువంటి నేపథ్యంలో రాబోయేటువంటి రోజుల్లో మిగతా ఆశావహులకి అవకాశం కల్పిస్తామనేటువంటి రీతిలో ఎన్డీఏ నేతలు చెబుతున్నారని శ్రీనివాస్ గారు అంటున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.